హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియోలో నేను ఇప్పుడు క్లైమేట్ చేంజ్ వల్ల ప్రతి ఒక్కరి ఇంట్లో కోల్డ్ ఎక్కడ చూడు కనిపిస్తుంది కదండి, ఆ కోల్డ్ రెమెడీ అనే చెప్పచ్చు. నేనైతే crab పెప్పర్ వేసి ఒక మంచి గ్రేవీ చూపించబోతున్నాను. crab అనేది నేను వన్ కిలో తీసుకున్నాను. దాన్ని క్లీన్ చేసేసి పెద్ద పెద్ద కాళ్ళు అనేవి ఇలా సపరేట్ చేసేసుకొని crabని ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఆ లోపల ఎగ్స్ ఇవన్నీ కూడా నేను తీసేస్తానండి. ఎగ్స్ వచ్చున్నాయి దీనికి, బట్ నేను వేయలేదు, ఎందుకంటే ఇలా తింటేనే మనకి క్లీన్గా అంటే ఏ స్మెల్ లేకోకుండా చాలా బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ crabనంతా ఇలా చక్కగా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఈ crab వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. కాల్షియం చాలా ఎక్కువ ఉంటుంది. మెయిన్లీ మనకి కోల్డ్ కాఫ్ ఉండేటప్పుడు ఇది బాగా మెడిసిన్స్ కన్నా బాగా పనిచేస్తుందనే చెప్పొచ్చు. ఇక్కడ పెద్ద సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఒక రెండింటిని. అలాగే ఒక రెండు లేదా మూడు మీడియం సైజు చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. టూ టు త్రీ తీసుకున్నాను టొమాటోస్ కూడా. అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా హాఫ్కి కట్ చేసి పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనిద్దాము. దీనికి ఫస్ట్ సపరేట్గా మనము జస్ట్ నేను ఇక్కడ మసాలా ప్రిపరేషన్ కోసం ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. నేను ఇక్కడ ఈ pepper masala కోసం అనేసి ఒక టూ స్పూన్స్ వరకు పెప్పర్ తీసుకున్నానండి. ఈ పెప్పర్ వల్ల మనకి కాఫ్ కానీ కోల్డ్ కానీ చాలా బాగా రిలీఫ్గా ఉంటుంది ఈ గ్రేవీ చేసుకొని తినడం వల్ల. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ కొద్దిగా సోంపు తీసుకున్నాను. ఈ మూడింటిని అనేది మనం ఆయిల్లో వేసేసుకోవడమే డైరెక్ట్గా. వేసేసుకొని మనము ఇవి ఎక్కువ వెంటనే వేగిపోతాయి కాబట్టి దాని మీదనే ఆనియన్స్ వేసేస్తున్నాను. సపరేట్గా ఆయిల్లో ఇవి రోస్ట్ చేయలేదండి నేను. ఇలా రోస్ట్ చేసి చేయకోకుండా వేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ ఎక్కువగా వేగిపోకుండా ఉంటుంది. అది కాకోకుండా మనకి ఈ ఆనియన్స్ వీటన్నిటితో కలిసి ఇవి వేగడం వల్ల పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. అలాగే నేను ఇక్కడ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఆనియన్ అనేది ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కుక్ చేయాలి. ఆనియన్స్ అనేవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నేను సన్నగా కట్ చేసి పెట్టుకునే టొమాటోస్ని కూడా యాడ్ చేస్తున్నాను. టొమాటోస్ అనేవి దానిపైన తోలు సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని తోలు సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. ఇక్కడ చూసారంటే నాకు ఇక్కడ తోలు సపరేట్ అయ్యి మంచి గుజ్జులాగా తయారైంది. టొమాటో మొత్తము మ్యాష్ అయిపోయి. సో నేను ఈ స్టేజ్లోనే ఒక స్పూన్ కారం పొడి, కాశ్మీరీ కారం కూడా వేసుకోవచ్చండి, అది మన ఆప్షనల్ అనమాట. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు ధనియా పౌడర్ ఫ్రెష్గా ఆడిచి ఇంట్లో ఆడిచినది వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ధనియా పౌడరు అలాగే ఒక స్పూన్ కారం వేసి మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందాము. అలాగే పచ్చి కొబ్బరి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా ఈ ఎండు కొబ్బరి వేస్తాను, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు కూడా, అది కూడా బాగానే ఉంటుంది. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి మంచిగా కలిపేసుకుందాం. కలిపేసి నేను దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేస్తాను చల్లగా అయ్యేంత వరకు. సో దీన్ని కొద్దిసేపు ఆరబెట్టేసుకుందాము. ఇది మొత్తం మంచిగా చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవచ్చండి. ఇది పేస్ట్ చేసేటప్పుడు మీరు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే అలాగే ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవచ్చు. సో వాటర్ కొద్దిగా వేసి నేను ఇక్కడ ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసాను. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంత మాత్రం ఉంటే సరిపోతుంది. సో నేను ఇందాక ఫ్రై చేసిన ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను గ్రేవీ చేయడం కోసం అనేసి. సో ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ అనేది నాన్ వెజ్కి కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఒక త్రీ స్పూన్స్ వరకు వేసాను. వేసిన తర్వాత ఇందులో కరివేపాకు అలాగే పసుపును వేస్తున్నాను. పసుపు ఇందాక మనం ఫ్రై చేసినప్పుడే వేసిండొచ్చు, బట్ ఇలా ఆయిల్లో వేసి వేపడం వల్ల మనకి కలర్ ఫ్లేవర్ ఎన్హాన్స్ బాగా అవుతుంది అనమాట. సో ఇలా ఆయిల్లో కరివేపాకు పసుపు వేసిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్తో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఆయిల్లో మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఇది కంప్లీట్గా పచ్చివాసన పోయింది అన్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్టేజ్లో మనము ఏదైతే మనం ఆల్రెడీ ఫైన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది యాడ్ చేసేసుకుందాం, మసాలా పేస్ట్ని. మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే ఈ పసుపు మొత్తం మసాలాలోకి కలిసేలాగా మంచిగా బీట్ చేస్తునే విధంగా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ ఫ్లేవర్స్ అన్నీ మసాలాలోకి దిగుతాయి. ఈ మసాలా అనేది ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనము వేయించి పేస్ట్ చేసుకున్నదే కాబట్టి జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే మనకి ఇలా బబుల్స్ వచ్చే స్టేజ్లో నేను డైరెక్ట్గా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, సో ఆ క్లీన్ చేసి పెట్టుకునే crab అనేది ఇందులో యాడ్ చేసేస్తున్నాను డైరెక్ట్గా.
సో యాడ్ చేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కొంచెం కలిపేటప్పుడు కొద్దిగా కష్టం అనిపిస్తుంది, ఎందుకంటే ఇవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి క్రాబ్స్ కాబట్టి కొద్దిగా కలపాలి. సో కలిపేసి మంచిగా వీటన్నిటికీ మసాలా పట్టుకునేలాగా ఒక్కసారి మొత్తాన్ని కలిపేద్దాము. మనము ఇప్పటి వరకు ఈ పేస్ట్లో కానీ ఎక్కడ కానీ సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. నేను పేస్ట్లో ఎందుకు యాడ్ చేయలేదు అంటే మనం డైరెక్ట్గా మసాలా ఆడించేటప్పుడు కూడా ఉప్పు వేసుకోవచ్చు, బట్ అక్కడ మనకి కొలత తెలియదు అనమాట. అంటే కొంచెం ఎక్కువ తక్కువ పడే ఛాన్సెస్ ఉంది. ఇలా crab వేసిన తర్వాత మనము సాల్ట్ అనేది వేసుకున్నామంటే మనకి ఆ అలవు తెలుస్తుంది. సో అప్పుడు మనం నీట్గా కలిపేసుకోవచ్చు, కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో సాల్ట్ వేసుకొని దీన్ని అన్నిటినీ మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నా నేను ఇక్కడ. సో వాటర్ యాడ్ చేసుకోండి, మీకు గ్రేవీ థిక్నెస్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ crab కుక్ అవ్వాలి కదా, సో నేను మళ్ళీ ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ మీద వాటర్ యాడ్ చేసేసి కొద్దిగా బబుల్స్ రాగానే నేను మూత పెట్టేసుకుంటున్నాను. సో మూత పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత అనేది క్లోజ్ క్లోజ్లోనే పెట్టి మనం కుక్ చేసుకోవాలి, ఓపెన్ చేయకుండా. మీరు ఇక్కడ చూడొచ్చు, నేను టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలానే ఓపెన్ చేయకుండా కుక్ చేశాను. crab బాగా కుక్ అయింది, గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. నాకు ఈ ఈ మాత్రం గ్రేవీ అవసరము. సో మన రైస్లో కలుపుకోవడానికి కూడా ఇంత గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. మనం డ్రై కూడా చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. బట్ నాకు గ్రేవీ కావాలి కాబట్టి నేను ఈ స్టేజ్లోనే కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీరని యాడ్ చేసేస్తున్నాను. మీరు ఇక్కడ చూడొచ్చు, మనకి crab కుక్ అయిన వెంటనే మనకి ఒక కలర్ తెలిసిపోతుందండి, crab కుక్ అయిందా లేదా అనే దానికి. మనకి ఇక్కడ ఈ లెగ్స్, ఈ crab అనేది ఆరెంజ్ కలర్లో మారుతుంది. కలర్ చేంజ్ అనేది మనం చూడొచ్చు డిఫరెన్స్. సో నాకైతే ఇక్కడ crab రెడీ అయిపోయింది. ఇది అండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.